Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాల్టి వీడియోలో గుడ్లు మిక్సీలో వేసి ఒక కొత్త స్నాక్స్ తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా ఉండి ఈ స్నాక్స్ కోసం 4 గుడ్లు తీసుకొని ముందుగా ఉడికించుకోండి. ఈ ఉడికించిన గుడ్లను ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. దానిలో ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. సాయంత్రం అవగానే పిల్లలు ఆకలి అంటారు కదా, అలాంటప్పుడు ఇలాగా గుడ్లతో స్నాక్స్ చేసినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా కట్ చేసుకున్న గుడ్లను మిక్సీ చేసుకోవాలి. ఎక్కడ ముక్కలు అనేది లేకుండా మెత్తగా అయ్యేలాగా మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసేసుకోవాలి. చాలామంది పిల్లలు గుడ్లు తిన్నంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీనిలో 2 ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ 4 పచ్చిమిరపకాయలు తీసుకోండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. పావు స్పూన్ వరకు కారం వేసుకోండి. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ధనియాల పొడి పావు స్పూను, జీలకర్ర పౌడర్ పావు స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఈ గుడ్డులో బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని చేతికి తడి చేసుకొని చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకోవాలి. ముందు రౌండ్గా చేసుకొని మనం టిక్కీలు ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. అరిచేతిలో పెట్టుకొని మనం టిక్కీలా చేసుకోవాలి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోద్ది. 5 నిమిషాల్లోనే మనం తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈ టిక్కీలు చేసేటప్పుడు మరీ లావుగా కాకుండా మరీ పలచగా కాకుండా ఉండేలాగా ఇలా చేసుకోండి. ఇలాగే మొత్తం అన్నీ చేసుకొని ప్లేట్లో పెట్టుకోండి. మొత్తం అన్నీ కూడా ఒకేసారి రెడీ చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. అప్పటికప్పుడు చేసుకుందాం అనుకోవద్దు, ముందే అన్నీ రెడీ చేసుకున్నట్లయితే మనకి చాలా స్పీడ్గా అయిపోద్ది. ఇలా మొత్తం టిక్కీలన్నీ కూడా రెడీ చేసుకున్నాం. ఇలాగా టిక్కీలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. దానిలో 1 కప్పు వరకు శనగపిండి వేసుకోండి. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. ఇది షాప్లో దొరికేదైనా పర్లేదు, ఆడించిందైనా పర్లేదు. నెక్స్ట్ దీనిలో పావు కప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలి, సుజీ రవ్వ. నెక్స్ట్ దీనిలో రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత దీనిలో వాము కొంచెం తీసుకోండి, చేతిలో నలిపి వేసుకోండి. ఇలా వాము నలిపి వేయడం వల్ల మనకి చక్కగా ఫ్లేవర్ అంతా దిగుతుంది. వాము వేయడం వల్ల మనకి శనగపిండి వేసాం కాబట్టి అరుగుతుంది. నెక్స్ట్ దీనిలో పావు స్పూన్ పసుపు వేసుకొని ఈ పిండి అంతా కూడా బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండి కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడు మరీ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకుండా ఉండేలాగా చూసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో మనం వంట సోడా పావు స్పూన్ వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోకండి, కొంచెమే వేసుకోండి.
ఈ వంట సోడా వేసిన తర్వాత మళ్ళీ 2-3 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా ఎంత బాగా కలిపితే అంత మనకి ఫ్లఫీగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి అనేది కలిపిన తర్వాత చూడండి ఇలా ఉండాలి. మరీ పల్చగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని 2 కప్పుల వరకు నూనె వేసుకోండి. నూనె బాగా హీట్ అయిన తర్వాత ఆల్రెడీ మనం తయారు చేసుకున్న టిక్కీలు ఉన్నాయి కదా, వాటిని ఈ శనగపిండిలో ముంచుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేసేటప్పుడు ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ వేడవకూడదు, మీడియంగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క టిక్కీని కూడా శనగపిండిలో ముంచి వేసేసుకోండి. ఎక్కువ ఆయిల్ వేసుకోకుండా తక్కువ ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకోవచ్చు, మరీ మునిగేలాగా అవసరం లేదు మనకి. ఇప్పుడు ఇలాగ అయిన తర్వాత ఎర్రగా అయ్యే వరకు మనం వేయించేసుకోవాలి. రెండు వైపులా కూడా ఎర్రగా అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చాలామంది గుడ్డు బజ్జీలు తయారు చేసి ఉంటారు, కానీ గుడ్డును మిక్సీలో వేసుకొని బజ్జీలు తయారు చేసి ఉండరు. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీన్ని మనం టమాటో కెచప్తో తీసుకున్నట్లయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చిందంటే తప్పకుండా like, share, subscribe my channel. ఇలాంటి మంచి వీడియోల కోసం ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching 5 star rating kitchen.